నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, కాశీలో శ్రీ కామాక్షి నిత్య అన్నదాన ఆశ్రమ నిర్వాహకులు శ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. నమస్తే అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
గురువుగారు, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ratha saptami రోజున అందరి ఆరోగ్యం బాగుండడానికి, లేకపోతే కోరిన కోరికలు నెరవేరడానికి చేస్తూ ఉండేవారు అని. మరి అలా జరగాలి అని అంటే ఎటువంటి నియమాలు, ఎటువంటి దానాలు ఆ రోజున ఖచ్చితంగా చేయాల్సిందే అంటారు?
ఈసారి మనకు ratha saptami తిథి అనేటువంటిది 16వ తారీఖు రోజున ఉదయం 8:57 వరకు ఉంది. భరణీ నక్షత్రము 8:48 వరకు ఉంది. తదనంతరం వచ్చేటువంటిది కృత్తికా నక్షత్రము. కాబట్టి రవి ఈ ఉన్నటువంటి అనేక నక్షత్రాలలో రవి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ. కాబట్టి ratha saptami అనేటువంటిది రవి భగవానుడికి సంబంధించినటువంటిది. కాబట్టి రవి నక్షత్రమైన కృత్తికా నక్షత్రము, రవికి జన్మతిథి అయినటువంటి మాఘశుద్ధ సప్తమి తిథి కలిసి ఉన్నటువంటి సమయము 8:48 ఉదయం నుంచి 8:57 ఉదయం వరకు కూడా ఉంటుంది. అంటే 9 నిమిషాలు మాత్రమే సూర్య భగవాను యొక్క నక్షత్రము కృత్తిక, అనగా సూర్యునికి సంబంధించిన నక్షత్రం. అలాగే సూర్య భగవాను యొక్క జన్మతిథి కలిసి ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సమయం. ఈ సమయంలో ప్రధానముగా చేయాల్సినటువంటిది దానములు. సూర్య ప్రతిమ దానము చేయాలి. అది వెండిదైనా బంగారుదైనా చేస్తే చాలా విశేషము. సూర్యుడు ఏకచక్ర రథ సహితుడై ఈ ఉన్నటువంటి ప్రతిమని దానము ఆ సమయంలో కనుక దానం చేసినట్లయితే తప్పకుండా సూర్యుని యొక్క అనుగ్రహం వలన ఎన్నాళ్ల నుంచో వేధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యకి పరిష్కార మార్గం లభించి తీరుతుంది. భవిష్యత్తులో వచ్చేటువంటి పెద్దదైనటువంటి అనారోగ్యము మీకు అన్నిటికంటే ముందుగానే మీకు కనిపించి పెద్దదైనటువంటి అనారోగ్యం బారిన పడకుండా కొద్ది మొత్తముతో మీరు బయటపడతారని చెప్పడంలో సందేహం లేదు. ఇక ఆ ratha saptami తిథి రోజున సూర్యోదయాత్ పూర్వమే స్నానమాచరించాలని చెప్పి మనకు శాస్త్ర నియమం అనేటువంటిది చెప్పబడి ఉంది. కాబట్టి నది, సముద్రము, చెరువు, సరస్సు, తటాకము ఇవి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంత ప్రజలు సూర్యోదయానికంటే ముందే అనగా బ్రహ్మముహూర్తంలో కాలకృత్యాదులు తీర్చుకొని స్నానమాచరించడం చాలా శ్రేయస్కరం. అది ఒక విధానంగా రెండు విధాలైనటువంటి స్నానములు చెప్పబడి ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయేటువంటి రెండు విధానాల్లో ఏది మనం చేసినా ఆ సూర్యుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాము. కాబట్టి మొట్టమొదటిది తల మీద రెండు జిల్లేడు ఆకులు, దాని మీద మట్టి ప్రమిద లేదా ఇనుప ప్రమిదలో పెట్టినటువంటి నువ్వుల నూనెతో చేసినటువంటి దీపారాధన అనగా జ్యోతిని వెలిగించి కంఠంలోతు నీళ్ల వరకు మీరు ప్రవేశము చేసి అప్పుడు ఆ యొక్క పూర్తిగా మనం మునిగినప్పుడు మన మీద ఉన్నటువంటి దీపం ఏదైతే ఉంటుందో అది నీటి మీద తేలుతూ ముందుకు వెళ్ళిపోతుంది. ఆ సందర్భంలో కంఠం లోతు వరకు నీళ్లు ఉండంగా సంకల్పం చేసుకోండి. ఈ మాఘశుద్ధ సప్తమి తిథి రోజున జన్మజన్మల నుంచి అనగా 7 జన్మల నుంచి సంప్రాప్తమైనటువంటి సంచిత పురాకృత ప్రారబ్ధమైనటువంటి పాప రాశి ఏదైతే ఉందో అదంతా కూడా ఈ మాఘ సప్తమి తిథి రోజున అనగా ratha saptami తిథి రోజున నేను స్నానమాచరిస్తున్నాను సూర్యప్రీతికై. కాబట్టి సూర్య భగవానుడా, నాకు జన్మజన్మల నుంచి వస్తున్నటువంటి పాపములన్నీ కూడాను నాకు హరింపచేయి అనే సంకల్పాన్ని మనస్సులో చెప్పుకొని ఆ యొక్క జ్యోతిని మీరు ఇంతవరకు కంఠంలోతు నీళ్ళలో ఉంటారు కదా, అలాగే మీరు మునిగిపోయారనుకోండి కొద్దిగా, అప్పుడు మీ నెత్తి మీద ఉన్నటువంటి దీపము నీటిలోకి వెళ్ళిపోతుంది, అనగా నీటిలో ప్రవాహంలో వెళ్ళిపోతుంది, మునిగిపోదు. ఇక రెండవ రకమైనటువంటి స్నానం అన్నప్పుడు ఇది చేసిన తర్వాత మీరు మళ్ళీ ఇప్పుడు చెప్పబోయేటువంటి స్నానం కూడా చేయొచ్చు. లేదా ఇది మాకు సిటీలో ఉంటాం, మాకు నదులు సముద్రాలు చెరువులు ఉండవు కదా అన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయేటువంటి స్నానము కూడా ఆచరించండి. ఎందుకంటే మాఘశుద్ధ సప్తమి లేదా ratha saptami తిథి రోజున ఆచారంతో కూడుకున్నటువంటి స్నానమును మాత్రమే చేయడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం దక్కుతుందని మనకు స్కాంద పురాణాంతర్గతము, ధర్మసింధువు, నిర్ణయ సింధువు, పరాశర స్మృతి ఇత్యాది ధర్మ గ్రంథాల ద్వారా మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి రెండవ రకమైనటువంటి స్నానము ఏ విధంగా ఆచరించాలి అన్నప్పుడు ముందు రోజుల్లోనే మీరు అనగా 15వ తారీఖు రోజునే అనగా సప్తమి తిథి ముందు రోజునే మీరు జిల్లేడు ఆకులు 7, రేగు ఆకులు 7, అలాగే రేగు పండ్లు, అలాగే చిక్కుడు కాయలు, చిక్కుడు ఆకులు మీరు సంపాదించి పెట్టుకోండి. రెండో విధానమైన స్నానము బ్రహ్మ ముహూర్తంలో స్నానం ఆచరింప చేయడానికి మీరు బాత్రూంలోకి వెళ్తారు కదా, అందరూ బకెట్లో నీళ్లు పెట్టుకొని స్నానం చేస్తారు. ఆ మాఘశుద్ధ సప్తమి తిథి రోజున చలిగా ఉంది అని చెప్పేసి అని వేడి నీళ్ళు మాత్రం చేయకూడదు. వేడి నీటితో స్నానము మాఘశుద్ధ సప్తమి తిథి రోజున అసలు మాఘమాసంలోనే నిషిద్ధము.
కాబట్టి చన్నీటి స్నానము ఆచరించాలి. ఆ చన్నీటిలో మన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా గంగా జలం ఉంటుంది, నర్మదా నది జలం ఉంటుంది, లేదా గోదావరి జలము, లేదా కృష్ణా జలం ఉంటుంది. అందులో ఒక గ్లాసుడు నీళ్లు ఆ బకెట్లో వేసుకొని మీరు చెరుకు గడ సంపాదించుకొని పెట్టుకోవాలి ముందు రోజున. ఆ చెరుకు గడ సంపాదించుకొని ఆ చెరుకు గడతో కలియబెట్టాలి. అనగా ఆ చెరుకు గడతో ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు మీరు కలియబెట్టాలి. కలియబెట్టుతూ ఏమని మీరు ఉచ్చరించాలి అంటే, గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. కాబట్టి గంగా, కృష్ణ, సరస్వతి, నర్మదా, కృష్ణ, కావేరి, గోదావరి ఇలా సప్తనదుల యొక్క శక్తి అంతా కూడా ఈ నీటిలో ఉండాలని చెప్పుకుని సంకల్పం చెప్పుకొని 7 సార్లు చెరుకు గడతో, చెరుకు గడ ఇంతనే తెచ్చుకోవచ్చు, దాన్ని కలియబెట్టాలి క్లాక్ వైజ్ డైరెక్షన్లో. చేసిన తర్వాత ఆ సప్తనదుల యొక్క శక్తి అంతా ఆ బకెట్లో ఉన్నటువంటి నీటిలో ప్రవేశించిన భావనతో నిండైన మనస్సుతో ప్రశాంతముగా స్నానమాచరించండి. ఏ విధంగా స్నానమాచరించాలి అని అన్నప్పుడు తల మీద 3 జిల్లేడు ఆకులు, వాటి మీద 3 రేగు ఆకులు పెట్టుకొని దాని మీద రేగుపండు, ఇటువైపు 2 రేగు ఆకులు, 2 జిల్లేడు ఆకులు, వాటిపైన 2 రేగు ఆకులు, ఇటువైపున జిల్లేడు ఆకులు, రేగు ఆకులు, వాటిపైన రేగు పండ్లు పెట్టుకొని స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించేటప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగానే జన్మజన్మల నుంచి పురాకృత ప్రారబ్ధ సంచిత పాపదోషమంతా కూడాను దహనమైపోవాలి, నాకు చక్కటి ఆరోగ్యము ప్రసాదింపబడాలి, ఓ సూర్యదేవా నీ అనుగ్రహం వల్ల నాకు ఎన్ని జన్మల నుంచో వస్తున్నటువంటి పాపమంతా కూడాను దగ్ధమైపోవాలి అనే భావన మనసులో చేసుకుని ఆనందముతో స్నానం ఆచరించండి. శిరస్నానం చేయాలి. స్నానం ఆచరించిన తర్వాత ఇంటికి రాగానే సూర్యోదయం అవుతుంది కదా, ఆ సూర్యోదయం అవుతున్నటువంటి సందర్భంలో ఆ సూర్యునికి ఎదురుగా ఉండి సూర్యుడి యొక్క ద్వాదశ నామాలు గూగుల్లో దొరుకుతాయి. ద్వాదశ నామాలు తీసుకొని ఒక్కొక్క నామం చెబుతూ అర్ఘ్యం సమర్పయామి సూర్యాయ నమః అర్ఘ్యం సమర్పయామి, మిత్రాయ నమః అర్ఘ్యం సమర్పయామి, ఇలా 12 నామాలు ఉంటాయి. భాస్కరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, మార్తాండాయ నమః అర్ఘ్యం సమర్పయామి, ఇలా 12 నామాలు సూర్య భగవానునికి ఉంటాయి. ఆ 12 నామాలతో అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఆవునేతితో దీపారాధన చేసి సూర్య అష్టకం 6 సార్లు పారాయణం చేయండి. ఆదిత్య హృదయం 3 సార్లు పారాయణం చేయండి. ఇవి చాలు. మీకు ఇంకా భక్తి ఉంది, సమయం ఉంది అని అనుకుంటే మీరు విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఉద్యోగంలో కానీ, ఆరోగ్యంలో కానీ, సంపదలో కానీ మీరు ఈ మూడిట్లో లేదా చక్కటి సంతానం. ఎందుకనంటే కుంతీదేవి సూర్య భగవాన్ని ఉద్దేశించి అమోఘమైన తపస్సు చేసినది కాబట్టే ఆ సూర్యవరప్రసాదితమైనటువంటి కర్ణుడు జన్మించాడు. మహాతేజోవంతుడు, చూడగానే స్ఫురద్రూపి, ఎదుటి వాళ్లతో తన సమ్మోహనంతో ఆకర్షింపబడేటువంటి వ్యక్తి ఆ కర్ణ భగవానుడు. కాబట్టి మంచి సంతానం కలగాలి, తేజస్సుతో కూడుకున్న సంతానం కలగాలనే సంకల్పంతో ఈ రథసప్తమి రోజున మీరు ఆచరించండి తప్పకుండా. అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యం కోసం మీరు చేయండి. ప్రతి వ్యక్తి చేయాలి. మీకు, నాకు, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఆరోగ్యం ఉండాలి. ఇంట్లోంచి బయటికి వెళ్ళిన మనిషి క్షేమంగా మళ్ళీ తిరిగి ఇంటికి చేరుకోవాలి. కాబట్టి ఆరోగ్యం కోసం, గండదోషాల కోసం, అపమృత్యు దోషము తొలగిపోవడానికి రథసప్తమి రోజున వీక్షిస్తున్నటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఎల్లరూ కూడా ఈ యొక్క స్నాన విధానాన్ని ఆచరించి తీరవలసినదే, అందులో సందేహము లేదు. ఈ స్నానం ఆచరించండి. ఆచరించిన తరువాత చెప్పిన విధంగా పారాయణం చేయండి. చేసిన తర్వాత నివేదన చేయండి. నివేదనకి ఏం చేస్తారు అనంటే, ఆ చేసిన తర్వాత గోధుమ నూకతో చేసినటువంటి బెల్లం పాయసం మీరు శుచిగా ఉండాలి, శుచిగా వండాలి. వండిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. రాగి ప్లేట్ అయితే చాలా విశేషం. రాగికి సూర్య భగవానికి ప్రత్యక్ష సంబంధం ఉంది. రాగి ప్లేట్ తీసుకోండి, లేదు ఇత్తడి ప్లేటు, లేదు మామూలు మన ఇంట్లో ఉండేటువంటి ప్లేటు, శక్తి కొలది. ఆ ప్లేట్లో రెండు రెండు ఈ చిక్కుడు ఆకులు, మీరు చిక్కుడు ఆకుల్ని మీరు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో, ఎంతమంది మిత్రులు ఉన్నారో ఆ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ముగ్గురైతే 3 2 6 జిల్లేడు ఆకులు, 3 3 2 2 2 అట్లా 3, లేదా ఐదుగురుంటే 5. పెట్టిన తర్వాత మీరు గోధుమ నూకతో పాయసం చేస్తారు కదా, ఆ ప్లేట్లో పెట్టిన తర్వాత ఎంత పాయసం ఎంత తీసుకుంటాం, చెంచాడు తీసుకుంటాం. అన్నిట్లో కొద్ది కొద్దిగా వేయండి. వేసిన తర్వాత ఆ చెప్పిన సమయం ఒకటి ఉంది, ఏది 8:48 నుంచి 8:57 వరకు 9 నిమిషాల సమయం. ఆ సమయంలో మీకు వీలైతే బ్రాహ్మణుడికి వెండి, రాగి లేదా బంగారంతో చేసినటువంటి సూర్య ప్రతిమ దానం చేయండి. లేదు ఆ సమయంలో మనకు ఇంకా సమయం దొరకలేదు బ్రాహ్మణులు ఉన్నప్పుడు, ఆ సమయంలో ఆ 9 నిమిషాలు 8:48 నుంచి 8:57 అద్భుతమైనటువంటి పుణ్య మహోదయ కాలము. ఆ సమయంలో సూర్య భగవానికి ఈ విధంగా చిక్కుడు ఆకులలో అప్పుడే చేసినటువంటి గోధుమ నూకతో చేసినటువంటి పాయసాన్ని ఆ చిక్కుడు ఆకుల్లో పెట్టి ఆ విధంగా స్వామివారికి నివేదన చేయండి. చేసి ఆ సూర్య భగవానికి ప్రసాదాన్ని నివేదన చేసి ఇంట్లోని వాళ్ళందరూ కూడా భుజించండి. మీకు ఇక్కడ ఒక వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఒక సంశయం రావచ్చు, ఒక సందేహం రావచ్చు. ఏంటనంటే ఈ చిక్కుడు ఆకుల్లోనే అప్పుడు ఎందుకు పెట్టాలంటే రథసప్తమి తిథికి చిక్కుడు ఆకులకి ఆ రోజున ఆ చిక్కుడు ఆకుల్లో పెట్టేటువంటి గోధుమ నూకతో చేసినటువంటి పాయసానికి సంబంధము ఉన్నది. ఆక్సిడైజేషన్, ఆక్సిలీకరణ, మనకు అర్థం కావాలంటే కెమికల్ రియాక్షన్.
ఇలా జరుగుతుంది. ఆ చిక్కుడు ఆకులు గోధుమ నూకతో పాయసము ఆ ratha saptami రోజున సూర్య భగవానికి నివేదించినప్పుడు ఆ సమయంలో వచ్చేటువంటి కిరణాలు, చిక్కుడు ఆకుల్లో ఉండేటువంటి ఆమ్లతత్వం, గోధుమ నూకతో ఉండేటువంటి బెల్లంతో చేసినటువంటి దాంట్లో ఉండేటువంటి ఖనిజములు, ఇవన్నీ కలిసి అమృతమైనటువంటి ఒక పదార్థముగా తయారవుతుంది. దాన్ని భుజించడం వల్ల శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు ఆ రోజున సూర్యదేవుని యొక్క అనుగ్రహంతో మన శరీరంలో ప్రవేశించి మనకు అనారోగ్యం తొలగిపోయి స్వస్థత చేకూరుతుంది. భవిష్యత్తులో వచ్చేటువంటి ఆ సంబంధించినటువంటి దోషములు, ఆరోగ్య దోషములు కూడా తొలగిపోతాయి. అన్నిటికంటే మించి 7 జన్మల నుంచి మనం మూట కట్టుకొని మోసుకొని వచ్చినటువంటి పాపము కూడా ఈ స్నానము, దానము, ఈ యొక్క గోధుమ నూకతో చేసిన పాయసం ఆ సమయంలో భుజించడం వల్ల తొలగిపోతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు, మహాశివరాత్రి సందర్భంగా కాశీక్షేత్రంలో నిరంతరము కూడా ఈ యొక్క అన్నదానం జరుగుతుంది శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం ద్వారా. మీ పెళ్లి రోజున కానీ, మీ పుట్టినరోజున కానీ, మీ యొక్క స్నేహితులతో, బంధువులతో మీ ఆనందాన్ని పంచుకోవడంతో పాటు కాశీలో ఉన్నటువంటి శివబంధువులతో కూడా మీ ఆనందాన్ని పంచుకోదలిస్తే అన్నదానం కోసం కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే సంబంధించినటువంటి మార్చి 8, 9 తేదీలో మహాశివరాత్రి సందర్భంగా కాశీక్షేత్రంలో శతరుద్రియ పారాయణం, ఈశ్వరానుగ్రహం కోసం మహాశివరాత్రి సందర్భంగా శతరుద్రియ పారాయణం, విద్య, వివాహం, ఉద్యోగం, దాంపత్యం, సంతానం, అనారోగ్యం వంటి అన్ని రకాల సమస్యల నివారణకి 21 హోమాలు మహాశివరాత్రి సందర్భంగా కాశీక్షేత్రంలో జరపబడుతున్నాయి. కాబట్టి గోత్రనామాల నమోదుకు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురువుగారు, ratha saptami విశేషాలు, ఆ రోజు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.